నమస్తే అండి, welcome to Lakshmi Vasavi Silks. So ఈ రోజు మనం Lakshmi Vasavi Silks KPHB Kukatpally road number 3లో ఉన్నటువంటి బ్రాంచ్కి వచ్చేసామండి. మీ అందరికీ తెలుసు Lakshmi Vasavi Silks లో ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ రీజనబుల్ ప్రైసెస్ లో ఉంటాయని. Because మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ పైన ఇక్కడ శారీస్ రెడీ అవుతాయండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వచ్చేసింది. పెట్టుబడి దగ్గర నుంచి బ్రైడల్ వేర్ కలెక్షన్ వరకు మీకు ఏ కలెక్షన్ కావాలన్నా కూడా మన దగ్గర ఈజీగా అవైలబుల్ గా ఉంటుంది. అండ్ స్పెషల్ గా బ్రైడల్ కలెక్షన్స్ అండి. మన శారీస్ పట్టులో చాలా ఫేమస్ అండ్ చాలా చాలా మంచి కలెక్షన్స్ ఉంటుంది. మన ఓన్ మగ్గాల పైన చేస్తాం కాబట్టి. సో పట్టు కలెక్షన్ లో ఈ రోజు నేను మీకోసం పైతానీ కాన్సెప్ట్ లో తీసుకొచ్చేసాను. రెగ్యులర్ పట్టు కంచి అలా కాకుండా కంచిలోనే పైతానీ బోర్డర్స్ తో ఇప్పుడు ట్రెండ్ అవుతున్నటువంటి కలెక్షన్ అండి. ఈ వెరైటీ స్పెషల్ గా మ్యారేజ్ సీజన్ కోసం డిజైన్ చేసినటువంటి కలెక్షన్. ఈ వెరైటీ నేను మీ అందరి కోసం తీసుకొచ్చేసాను. సో ఈ కలెక్షన్స్ చూసే ముందు మనకి ఈ బ్రాంచ్ తో పాటు ఇంకా రెండు బ్రాంచెస్ కూడా ఉన్నాయండి. ఒకటి వచ్చేసి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ దగ్గర ఉంది. ఇంకొక బ్రాంచ్ వచ్చేసి మనకి సరూర్ నగర్ శారదా థియేటర్ దగ్గర ఉంది. సో లేట్ చేయకుండా కలెక్షన్స్ చూసేద్దాం. సో ఫస్ట్ శారీ అండి, చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. మంచి peach and red colour combination తీసుకుంటున్నాం. శారీ అంతా కూడా మనకి లైట్ వెయిట్ లో బ్యూటిఫుల్ డిజైన్ అనేది శారీలో ఎలివేట్ అవుతుందండి. సో పైన బార్డర్ తీసుకుంటే Kanchi border red colour combination పైన గోల్డెన్ కలర్ జరీతో తీసుకుంటున్నామండి. శారీ అంతా కూడా పైతానీ డిజైన్ రన్ చేసుకుంటున్నాం. చూస్తున్నారు కదా ఎంత గ్రాండ్ గా కనిపిస్తుందో. రెడ్ గ్రీన్ గోల్డ్ జరీతో త్రూ అవుట్ the sari అంతా కూడా ఫ్లవర్ డిజైన్, క్రీపింగ్ డిజైన్ ఉంటుందండి. కింద బార్డర్ కూడా Kanchi border red colour combination కి beautiful 8 inches border elephant design తో హైలైట్ చేసుకుంటున్నాము. మంచి ట్రెడిషనల్ లుక్ ఉంది శారీలో, మంచి వైబ్ ఉందండి, లైక్ ట్రెడిషనల్ వైబ్ ఉంది. ఇది వచ్చేసి గోల్డెన్ కలర్ జరీతోనే 1 మీటర్ పళ్ళు రన్ చేసుకుంటున్నాం. రెడ్ పైన గోల్డ్ జరీతో వస్తుంది. బ్లౌజ్ తీసుకుంటే కూడా రెడ్ కలర్ కాంబినేషన్ కి మనం టిష్యూ రన్ చేసుకుంటూ టూ సైడ్స్ బార్డర్స్ ని ప్రొవైడ్ చేస్తున్నాం. సో బేసిక్ గా నేను ఈ శారీస్ ప్రైసెస్ చెప్పట్లేదండి, because మనం ఓన్ వీవింగ్ పైన ఇస్తున్నాం కాబట్టి చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నాం. బయట మార్కెట్ లో ప్రైజెస్ చెప్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది, ఇంత రీజనబుల్కి ఇస్తున్నామని చెప్పి. అందుకనే నేను ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు. మీరు ఒకసారి విజిట్ చేయండి, కలెక్షన్స్ చూడండి, క్వాలిటీ చూడండి, డిజైన్స్ చూడండి, నచ్చితేనే పర్చేస్ చేసుకోండి. ఆబ్వియస్లీ ఇక్కడ ఎవరైతే శారీస్ పర్చేస్ చేసుకుంటారో ఆల్వేస్ ఇక్కడికి వచ్చి పర్చేస్ చేసుకుంటారు. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. నెక్స్ట్ శారీ అండి. సో ఇంతకు ముందు శారీలో మనం శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా పైతానీ చూసాం కదా, ఈ శారీకి బార్డర్స్ లో పైతానీని ఇస్తూ హైలైట్ చేసుకుంటున్నాం. Blue with red colour combination అండి. పైన red colour combination border, big border వస్తుంది. సో ఈ శారీని మొత్తం కూడా మనం బార్డర్స్ తోనే హైలైట్ చేస్తున్నాము. సో పైన బార్డర్ మనకి ఆల్మోస్ట్ ఒక 18 ఇంచెస్ వరకు ఉంటుందండి. Paithani design blue and red colour combination తో మంచి ఫ్లవర్ డిజైన్ తో హైలైట్ చేసుకుంటున్నాము షోల్డర్ పార్ట్ లో. Sari middle part blue colour combination కి సిల్వర్ జరీ. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే శారీ మిడిల్ పార్ట్ లో మనం సిల్వర్ జరీ యూస్ చేస్తున్నాం. బార్డర్స్ ఏవైతే ఉన్నాయో అందులో tissue plus gold zari use చేసామండి. సో కాన్సెప్టే చాలా బాగుంది. పైన ఏదైతే బార్డర్ తీసుకుంటున్నామో ఎగ్జాక్ట్లీ సేమ్ బార్డర్ కింద కూడా రన్ చేసుకుంటున్నాం. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ పళ్ళు అండి. లైట్ వెయిట్ లో రెడ్ కలర్ కాంబినేషన్ కి గోల్డెన్ కలర్ జరీతో 1 మీటర్ పళ్ళు ఇస్తున్నాం. బ్లౌజ్ కూడా రెడ్ కలర్ కాంబినేషన్ కి మంచి కడ్డీ బోర్డర్స్ తో హైలైట్ చేస్తున్నాం. చాలా చక్కగా ఉందండి శారీ, లైట్ వెయిట్ లో ఉంది. నెక్స్ట్ శారీ అండి, చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది శారీ, మొత్తం గోల్డ్ లుక్ ఉందండి. ఇవే కాదు, ఇక్కడ ఉన్నటువంటి స్టోర్ లో మీరు ఏ శారీ టచ్ చేసినా కూడా చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ చీరలు ఏంటంటే లైట్ వెయిట్ లో బ్యూటిఫుల్ గా రీజనబుల్ ప్రైస్ లో ఇవ్వడం కాన్సెప్ట్ పైన వెళ్తున్నాము.
అండ్ పట్టు శారీ స్పెషల్గా మన ఓన్ మగ్గాల పైన రెడీ అవుతున్నాయి కాబట్టి మీ దగ్గర ఏదైనా డిజైన్ ఉంటే కూడా మేము తీసుకొస్తే కస్టమైజ్ చేసి ఇస్తామండి. లైక్ బ్రైడల్స్కి చాలా మందికి ఒక ప్యాటర్న్లో ఒక థీమ్లో వెళ్ళాలి అని అనుకుంటారు. సో అలా కూడా మీకు ఏమైనా థీమ్ ఉంటే ఆ థీమ్ మాకు చూపిస్తే మేము శారీ కూడా రెడీ చేసి ఇస్తాము. సో ఇది one of the beautiful gold sari, మంచి బ్రైడల్ శారీ అని కూడా చెప్పొచ్చు. సో పైతానీ బోర్డర్స్తో హైలైట్ చేస్తున్నాం. పైన వచ్చేసి బ్రొకెట్ డిజైన్ లాగా తీసుకుంటున్నామండి. పైన సింపుల్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా గోల్డ్ టిష్యూ రన్ చేసుకుంటూ క్రీపింగ్ డిజైన్స్ తో రెడ్ కలర్ కాంబినేషన్ ఫ్లవర్స్ ని హైలైట్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. కింద బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే మంచి ఒక ట్రెడిషనల్ బర్డ్ ని హైలైట్ చేసుకుంటున్నాం మనం. ప్యారెట్ డిజైన్ ని తీసుకుంటున్నాం. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా కొంచెం పంజరం స్టైల్లో ఇస్తూ ఒక ఫ్లవర్ డిజైన్ ని హైలైట్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. పైతానీ బార్డర్ వస్తుంది మనకి. రెడ్ మాత్రమే యూస్ చేసాం దీంట్లో. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు ఇలా తిప్పిన వెంటనే అలా మనకి ఆ గోల్డ్ లుక్ అనేది చాలా సూపర్ గా కనిపిస్తుంది. గోల్డ్ పైన మనకి మొత్తం రెడ్ కలర్ కాంబినేషన్ జరీతో హైలైట్ చేసుకుంటున్నాం. ఇది వచ్చేసి మనకి రెడ్ పైన టిష్యూ మిక్స్ చేసుకుంటూ తీసుకుంటున్నామండి. సో మనకి బ్లౌజ్ కి వర్క్ చేయించుకునే కూడా అవసరం లేదండి. లేదు అనుకుంటే మీరు రెడ్ కలర్ కాంబినేషన్ పైన ప్లెయిన్ తీసుకొని వర్క్ చేయించుకుంటే బాగుంటుంది. ఇదైతే సేమ్ ఇలా క్యారీ చేసినా కూడా చాలా అందంగా ఉంటుంది. నెక్స్ట్ శారీ అండి, పైతానీ కాన్సెప్ట్ లోనే రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకుంటున్నాం. బేసిక్ గా పట్టు అనేసరికి yellow, royal blue, maroon red ఇలాంటి షేడ్స్ అనేవి చూసిన వెంటనే పర్చేస్ చేస్తాం. ఈవెన్ రాయల్ బ్లూలో కూడా పట్టులో ఎన్ని కలెక్షన్స్ ఉన్నా కూడా చూసిన వెంటనే పర్చేస్ చేసుకోవాలనిపిస్తుంది కలెక్షన్. ఇప్పుడు ప్రస్తుతానికి పేస్టల్ కలర్స్ ట్రెండ్ అవుతున్నా కూడా మనం ఏవైతే బ్రైట్ కలర్స్ ఉన్నాయో వాటిని డామినేట్ చేయకుండా ఆ బ్రైట్ కలర్స్ ని కూడా బ్యూటిఫుల్ డిజైన్స్ తో తీసుకొస్తున్నామండి. Lakshmi Vasavi Silks లో శారీస్ ని మిస్ చేసుకోవద్దు. చూడండి పైన బోర్డర్ అంతా కూడా మంచి రెడ్ కలర్ కాంబినేషన్ కి పైతానీ బోర్డర్ రన్ చేసుకుంటున్నామండి. ఫ్లవర్ డిజైన్ మనం సెకండ్ శారీ చూసాం, దాంట్లో ఇంకొక కలర్, ఇది ప్యాటర్న్ మారుతుంది. మిడిల్ పార్ట్ లో పర్పుల్ బ్లూ అండి. పర్పుల్ బ్లూ కి సిల్వర్ జరీతో లోటస్ డిజైన్ ని హైలైట్ చేస్తున్నాం. పైన ఇచ్చినటువంటి బార్డర్ ని కింద కూడా కంటిన్యూ చేసుకుంటున్నాం. పళ్ళు తీసుకుంటే రెడ్ కలర్ కాంబినేషన్ కి బ్యూటిఫుల్ గోల్డెన్ కలర్ జరీ పళ్ళు అండి. బ్లౌజ్ తీసుకునేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ కి కడ్డీ బోర్డర్స్ తో హైలైట్ చేస్తున్నాం. చాలా బాగుంది కదండి శారీ. వెయిట్ కూడా లైట్ వెయిట్ ఉంది. పట్టు శారీస్ లో చాలా వెరైటీస్ వచ్చాయండి. అవి కూడా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి. మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి విజిట్ చేసి పర్చేస్ చేసుకుంటే తెలుస్తుంది క్వాలిటీ, కలెక్షన్, డిజైన్స్ అన్ని కూడా. మిస్ చేసుకోవద్దు. Lakshmi Vasavi Silks కి విజిట్ చేయండి. నెక్స్ట్ శారీ అండి, ఇందాక మనం బర్డ్ కాన్సెప్ట్ లో ఒక శారీ చూసాం కదా, అది మనకి gold and peach colour combination లో వచ్చింది. దాంట్లో కొంచెం కలర్ షేడ్ కావాలి, కొంచెం బ్రైట్ కాంట్రాస్ట్ కావాలి అనుకున్నప్పుడు ఈ శారీకి వెళ్ళొచ్చండి. బేసిక్ గా మీరు అబ్జర్వ్ చేస్తే గనక పట్టులో కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా రేర్ గా ఉంటాయి. కానీ మన దగ్గర ఒక ప్యాటర్న్ లో కలర్ కాంబినేషన్స్ కూడా ఇస్తున్నాం. Because మన ఓన్ వీవింగ్ పైన చేస్తున్నాం కాబట్టి మన దగ్గర ఇన్ని ఆప్షన్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. సేమ్ ప్యాటర్న్ అండి. ఇంతకు ముందు గోల్డ్ పైన లైట్ పీచ్, లైట్ రెడ్ చూసాం. ఇదేంటంటే రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. పైన బ్రొకెట్ డిజైన్, శారీ అంతా కూడా టిష్యూ ఇస్తూ గోల్డ్ జరీ క్రీపింగ్ ఫ్లవర్స్ ని హైలైట్ చేస్తున్నాం. కింద బార్డర్ పంజరం స్టైల్లో తీసుకొని బర్డ్ డిజైన్స్ ని చాలా క్యూట్ గా మంచి బ్లూ కలర్ కాంబినేషన్ హైలైట్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి.
మంచి బ్లూ పైన గోల్డెన్ కలర్ జరీతో వస్తుంది. బ్లౌజ్ తీసుకుంటే బ్లూ పైన మంచి టిష్యూ మిక్స్ చేసుకుంటూ రన్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ శారీ అండి, మంచి సీ బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకుంటున్నామండి. సో ఇప్పుడు ప్రస్తుతానికి క్రేజీగా రన్ అవుతున్నటువంటి కలర్ షేడ్ బ్లూలో light colour, ice blue, powder blue అంటున్నాం కదా, అలాగే ఇది మనకి ఆ కలర్ షేడ్స్ లోనే వస్తుంది. అండ్ దీంట్లో గ్రీన్ కూడా మిక్స్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. ఈ colour shade light blue, light green mix చేస్తే ఈ షేడ్ వస్తుందండి. చాలా డిఫరెంట్ గా క్లాసీగా ఉంది. అండ్ ఈ కలెక్షన్ ఏంటంటే రిసెప్షన్స్ కి కానీ ఎంగేజ్మెంట్స్ కి కానీ ఇలాంటి వాటికి యూస్ చేసుకోవడానికి డిఫరెంట్ షేడ్స్ లో చాలా బాగుంటుంది. పైన గోల్డెన్ కలర్ జరీతో మంచి కంచి బోర్డర్ ఇస్తున్నాం. శారీ అంతా కూడా పైతానీ లుక్, ఒక వీవింగ్ లుక్ లాగా తీసుకుంటున్నాం. ఒక వేవ్ స్టైల్ లాగా వస్తుంది. దాంట్లో మొత్తం కూడా ఫ్లవర్ డ్రాపింగ్స్ ఇస్తున్నామండి. కొంచెం హైలైట్ కలర్స్ యూస్ చేసుకుంటున్నాం. కింద బార్డర్ కూడా గోల్డెన్ కలర్ జరీతో ఎలిఫెంట్స్ ని హైలైట్ చేసుకుంటూ క్రీపింగ్ డిజైన్ తో రన్నింగ్ చేస్తున్నామండి బార్డర్ ని. 8 inches border throughout the sari వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు బ్లూ కలర్ కాంబినేషన్ పైన గోల్డెన్ కలర్ జరీతో బ్యూటిఫుల్ ట్రీ డిజైన్ కాన్సెప్ట్ లో వెళ్తున్నాము. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, సెల్ఫ్ షేడ్ లోనే తీసుకుంటున్నాం, టిష్యూ మిక్స్ చేసుకుంటూ ఇస్తున్నాం. లేదు అంటే దీనికి కొంచెం కాంట్రాస్ట్ గా శారీలో పైతాని ఉంది కాబట్టి ఏదైనా కాంట్రాస్ట్ గా యూస్ చేసుకోవచ్చు. బట్ ప్రస్తుతానికి మనం ట్రెండ్ ని ఫాలో అవ్వాలి కదండి, సెల్ఫ్ షేడ్ వేస్తేనే ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ శారీ అండి, గోల్డ్ అండ్ రెడ్ శారీ. ప్రతి ఒక్క బ్రైడల్ చూస్ చేసుకునేటువంటి కలర్ కాంబినేషన్. అండ్ మన దగ్గర గోల్డ్ రెడ్ కాంబినేషన్ లో స్పెషల్ గా బ్రైడల్స్ కోసం డిజైన్ చేసినటువంటి వెరైటీస్ చాలా ఉన్నాయండి. మీకు ఏ వెరైటీ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉంటుంది. 1 gram gold sari, 2 gram gold sari, ఇంకా 5 గ్రామ్ గోల్డ్ శారీ, ఇలా మీకు ఏదైనా కస్టమైజ్ చేసిమన్నా కూడా చేసిస్తాము. So gold and red colour combination లో అయితే చెప్పలేనన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా one of the beautiful collection. పైన వచ్చేసి రెడ్ బార్డర్, గోల్డెన్ కలర్ మంచి కంచి బార్డర్ ఇస్తున్నాము. Sari middle part gold tissue run చేసుకుంటూ ఫ్లవర్స్ ని హైలైట్ చేసుకుంటూ అక్కడక్కడ బర్డ్ డిజైన్ తో ఇస్తున్నాం. కింద బార్డర్ వచ్చేసి పైతానీ బార్డర్ పికాక్ డిజైన్ తో హైలైట్ చేసుకుంటున్నాం. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, పైతానీ పళ్ళు 1 మీటర్ వరకు వస్తుంది. అండ్ ఆల్సో బ్లౌజ్ తీసుకుంటే కూడా రెడ్ కలర్ కాంబినేషన్ కి మొత్తం టిష్యూ మిక్స్ చేసుకుంటూ రన్ చేస్తున్నాం. చాలా చక్కగా ఉంది కదండి శారీ. నెక్స్ట్ శారీ అండి, ఇంతకు ముందు చూసిన శారీలోనే ఇంకొక కలర్ షేడ్. నేను చెప్పాను కదా మన దగ్గర కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయని. సేమ్ డిజైన్, ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. Blue colour combination borders contrast గా తీసుకుంటున్నాం. పైతానీ పళ్ళు వస్తుంది. అండ్ ఈ శారీకి మనం ఏదైతే పళ్ళు ఇస్తున్నామో మనం మంచి పైతానీ పళ్ళు రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ తో తీసుకుంటున్నామండి. బ్లౌజ్ కూడా తీసుకుంటే బ్లూ కలర్ కాంబినేషన్ కి టిష్యూ మిక్స్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. చాలా చక్కగా లైట్ వెయిట్ కలెక్షన్స్ ఉన్నాయండి. మీ అందరూ కూడా తప్పకుండా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. Lakshmi Vasavi Silks కి మనకి 3 Branches ఉన్నాయి. అండ్ ఏదైనా శారీ నచ్చితే మీరు ఆన్లైన్ నుంచి కూడా షాప్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కి వాట్సాప్ లో మెసేజ్ చేస్తే ఎలా పర్చేస్ చేసుకోవాలి ఏంటి అని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ రోజు నేను చూపించినటువంటి కలెక్షన్స్ నచ్చాయని అనుకుంటున్నానండి. మరొక ఎపిసోడ్ తో ఇంకా ట్రెండింగ్ కలెక్షన్స్ తో మళ్ళీ కలుసుకుందాం. Until this is Jolly signing off today. Tata, bye bye.